మనం ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు మంచిగా డిఫరెంట్ కూరలు, లడ్డు, జిలేబీ, అన్ని స్వీట్స్ ఐటమ్స్ తోటి అన్ని బాగా తింటున్నప్పుడు చివర్లో ఏదైనా కొంచెం పచ్చిమిర్చి వచ్చి నోటికి కదిలితే ఆ మంటకి అప్పటి వరకు తిన్నటువంటి స్వీట్ మాధుర్యం మొత్తం పోద్ది. వెంటనే ఆ పచ్చిమిర్చిని ఊసేస్తాం. కానీ మనం మన జీవితంలో రివర్స్గా ప్రవర్తిస్తున్నామండి. ఎలా అంటే, వాళ్ళు మనకు అందించినటువంటి మధుర క్షణాలని మర్చిపోయి, తను నాకు అప్పుడు అది చేశాడు చూడు, తనకు అలాగే జరగాలి, నేను అప్పటి నుంచి చూస్తున్నాను, నాకు అది ఆ మైండ్లో నుంచి పోవట్లేదు, తను నాకు అప్పుడు అలా చేశాడు అలా చేశాడు అని దాన్నే గుర్తుంచుకుంటాం. అరే, వాళ్ళు మనకి ఇచ్చినటువంటి మధుర క్షణాలనేమో తీపిగా వారిని నెమరు వేసుకోవడం పోయి, వాళ్ళు మనకి ఏదైతే చెడు చేశారో దాన్ని పదే పదే ఒక పచ్చిమిర్చిలాగా గుర్తు చేసుకుంటూ వాళ్ళని బాధ పెట్టట్లేదండి, మనల్ని మనం బాధ పెట్టుకుంటున్నాం. హరే కృష్ణ.